హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను నిన్న నైట్ తిరుపతి వచ్చేసాను కదా, ఇంకా రాగానే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని దుప్పట్లన్నీ చేంజ్ చేసుకున్నానని చెప్పాను కదా. ఇక అవన్నీ కూడా వాష్ చేశాను. ఇంకా అలాగే మా వారు చాలా రోజుల నుండి బట్టలు అవి ఉంచేశారు. ఇంకా అవన్నీ కూడా ముందు లెగవగానే ముందు వాషింగ్ మిషన్ వేసేసుకున్నాను. అలాగే ఇల్లంతా కూడా ఊడ్చేసుకొని ఇంకా బయట కూడా ముగ్గులు పెట్టుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఏమీ లేదు, బయట నుండే తెప్పించేయాలి. ఇంకా గబగబా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఎండ బాగా ఉంది, అప్పటికే టైం ఎయిట్ దాకా అవుతుంది. అదేంటో ఇక్కడికి వస్తే గబగబా లేచి పని చేసుకుంటాను. అదే అత్తయ్య వాళ్ళ ఇంట్లో కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఉన్నానంటే నిదానంగా లెగుస్తాను, అంత హడావిడి ఉండదు కదా. మాకు ఇక్కడ ఏంటంటే మా వారు ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళేలోపు నేను బాక్స్ రెడీ చేసేయాలి. అప్పుడు నాకు హడావిడిగానే ఉంటుంది, మార్నింగ్ ఫుల్ హడావిడి ఉంటుంది. ఇక అది కాక రెండు నెలల నుంచి మా అత్తయ్య వాళ్ళతో ఉండి ఉండి అంటే ఎక్కువ వర్క్ నాకు లేదు కదా, ఇంకా వాళ్ళు చేసేవాళ్ళు, బాబుని చూసుకోవడం ఏదో ఒకటి నాకు తగ్గింది. ఇక ఇప్పుడు మళ్ళీ మొదటికే వచ్చింది. కొంచెం భయంగా, కొంచెం ఒక లోన్లీనెస్గా ఉంది, ఇంకా చాలా బాధగా ఉంది. కానీ ఇంకెప్పటికైనా రాక తప్పదు కాబట్టి ఇంకా రావాల్సి వచ్చింది. కానీ ఎండలు మాత్రం ఎంత విపరీతంగా ఉన్నాయంటే అసలు ఫిబ్రవరిలోనే ఎంత ఎండలుంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. ఎండలు మండిపోతున్నాయి, బయటకు కూడా వెళ్ళలేమన్నమాట, అంత ఎండలు. మీ ఏరియాలో ఎలా ఎండలు ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు చెప్పండి. చాలామంది నాకు కామెంట్స్ చేస్తారు, తిరుపతి వెళ్ళిపోయినందుకు హ్యాపీ అంటారు, ఫస్ట్ కామెంట్స్ చేస్తారు. ఇంకా లాస్ట్ వీడియోస్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలా thanks అండి. ఇంకా పనులైతే అవుతూ ఉన్నాయి. ఇంకా లెగవడంతోనే ముందు నేను ఇవాళ పప్పు చేద్దామని చెప్పి బియ్యము కందిపప్పు కూడా కడిగి పెట్టేసి ఉంచుకున్నాను. సో ఇంకా గబగబా ఇవన్నీ చేసుకొని లోనికి వెళ్ళేసి ఇంకా ఆ పనులు కూడా చేసుకోవాలి. వ్లాగ్ మాత్రము లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇంక ఇక్కడ నుంచి నా డైలీ వ్లాగ్స్ అనేవి నేను షేర్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. మధ్యలో నాకు హెల్త్ బాగపోవడం వల్ల వన్ వీక్ వరకు నేను ఏ వీడియోస్ షేర్ చేయలేకపోయాను. చా ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది, కొంచెం సెట్ అయిపోయింది, కొంచెం ప్రశాంతంగా కూడా ఉంది. మా అత్తయ్యకైతే ఇంకా హెల్త్ సెట్ కావట్లేదు, అంటే ఇంకా కొంచెం ఏజ్ పెరిగిపోవడం వల్ల మరేమో. ఇంకా ఏంటంటే అత్తయ్య చేసింది ఫస్ట్ నుండి సరిగా అన్నం తినేవాళ్ళు కాదనమాట. ఏదో ఒక పూట స్కిప్ చేయడం అలా చేయడం వల్ల అది ఒక్కసారిగా ఎఫెక్ట్ పడిపోయింది. ఇంక ఇప్పుడైతే బాగా ఫ్రూట్స్ అని జ్యూసెస్ అని ఏదో ఒకటి ఇస్తూ ఉన్నాము. ఇప్పుడు కొంచెం కొంచెం బెటర్ అవుతున్నారు. కామాక్షి రెడ్డి అని ఒక సిస్టర్ అయితే రోజు అడుగుతారు, మీ అత్తయ్యకి ఎలా ఉంది ఎలా ఉందని చెప్పి. ఇప్పుడైతే చాలా వరకు బెటర్ అండి, ఇప్పుడు బాగానే ఉన్నారు. ఇంక ఇక్కడ బట్టలు ఆరేసుకుంటూ ఉన్నానా నేను, యాక్చువల్లీ క్లిప్పుల డబ్బా మర్చిపోయి వచ్చాను. హవి ఇంట్లో ఉన్నాడు, హవికి అడుగుతున్నాను అనమాట, నాన్న క్లిప్పుల డబ్బా తెచ్చు నానా అని అడిగాను. అడిగితే వాళ్ళ నాన్న అడిగి క్లిప్పుల డబ్బా తీసుకొచ్చాడండి. హవికైతే తన రాజ్యంలోకి వచ్చినట్టుంది, ఇంట్లో అంతా తిరుగుతూ ఉన్నాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అసలు ఎంత తెలుస్తుందో.
Thank you నాన్న. దగ్గరికి అయ్యి అగో వస్తున్నాడు బంగారం.
బాయ్ హవి నానా, బాయ్ తల్లి, బాయ్.
ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తీసుకురావడానికి వెళ్ళారు, ఇక్కడే ఇంటి దగ్గరే. ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసాను, ఇంకా తొందరగా ఆరిపోతాయి, అంత ఎండ ఉంది ఇక్కడ.
గానే కందిపప్పు నానబెట్టి ఉంచేసాను, బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇప్పుడు టైం నైన్ ఓ క్లాక్ అయింది. టెన్ కల్లా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోవాలి బాక్స్ తీసుకొని. ఇంకా నిన్న నాన్న వాళ్ళు మునగాకు ఇచ్చారు కదా, ఇప్పుడు ఇది ఒలిచేసి మునగాకు పప్పు అయితే వేసేస్తాను. ఇంకా ఇందాకడే టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని వచ్చారు, ఇవి కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు, ఇక్కడ ఇంటి దగ్గర వెళ్ళండి.
నిన్న ట్రైన్లో చీరాల స్టేషన్లో మా డాడీ వచ్చారు కదా, ఇంక అప్పుడు మునగాకు ఇచ్చారు. నేను అనుకున్నాను మునగాకు ఒలిచేసి ఇచ్చారు అనుకున్నాను, అసలు అది చూసేసరికి షాక్ అనమాట. ఇంకా ఒలిచే ఉంది కదలే, అప్పటికప్పుడు పప్పు వేసేయచ్చు మునగాకు పప్పు అనుకున్నాను. ఇది చాలా టైం పట్టేసింది. ఇంకా మా అమ్మకు ఫోన్ చేసి అదేంటి వాళ్ళకుండా పంపించావు, నాకు ఎక్కడ కుదిరిద్ది పిల్లడితోటి కొంచెం ఒలిచి పట్టొచ్చు కదా అంటే, లేదు లేదు అప్పటికప్పుడు హడావిడిగా కోసాము, లేదంటే నేను ఒలిచి పంపించేదాన్ని అని చెప్పి అంది. ఇంకా సరేలే అని చెప్పి గబగబా ఒలుచుకుంటున్నాను. కొన్ని కొన్ని కాడలు కూడా వేసేసాను, కానీ ఉడికిన తర్వాత కాడలేం కనిపించలేదు, మంచిగా ఉడికిపోయింది. మునగాకు అనేది మనకి హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పాలిచ్చే తల్లులకు కానీ. ఖచ్చితంగా మీ డైట్లో మునగాకుని ఖచ్చితంగా వాడడానికి ట్రై చేయండి. హెల్త్ పరంగా దీనిలో ఉండే అన్ని ఎందులోనూ లేవు. ఇక గబగబా ఒలుచుకుంటున్నాను, టైం అయిపోతుంది. ఈరోజు మా వారికి మీటింగ్ లేదు, డైరెక్ట్గా టెన్ ఓ క్లాక్ కల్లా ఇంట్లో నుంచి బయలుదేరి టెన్ థర్టీ కల్లా ఆఫీస్కి అయితే వచ్చేయమని చెప్పారు. వాళ్ళ ఆఫీస్లో సీఈఓ వచ్చారండి యూఎస్ నుంచి. ఇక అందుకే కొంచెం ఈజీగా ఉంది చెప్పాలంటే, అంటే బాబుని చూసుకుంటారు కదా. నార్మల్గా అయితే నైన్ థర్టీ కల్లా మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు ఇంకా అలా లేదు కాబట్టి కొంచెం ప్రశాంతంగానే ఉంది, కానీ హడావిడిగా కూడా ఉంది. ప్రశాంతత అంటే అంటే ఇంకా టిఫిన్ చేయాలి, వంట చేయాలి, బట్టలు ఆరేసుకోవాలి, అంట్లు తోముకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి, మళ్ళీ పిల్లోడికి రెడీ చేసుకోవాలి, మా ఆయన ఇల్లులోపు నేను ఫ్రెష్ అయిపోవాలి, ఇంకా లేదంటే ఇంకా నాకు ఇబ్బంది అయిపోద్ది. ఇక ఇంకంతా కడిగినాక చూడండి ఎలా అయిపోయిందో. ఇంక ఇక్కడ మా వారు బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చేసారు. ఇక్కడ దోశలు ఒకటే బాగుంటాయి, ఒక దోశ టెన్ రూపీస్ ఉంటుంది, చట్నీ మాత్రం సాంబార్లా ఉంటుంది, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇదిగో చూసారు కదా హవి గారు ఆయన రాజ్యంలో ఎలా తిరుగుతూ ఉన్నాడో, తిరుగుతూనే ఉంటాడు తిరుగుతూనే ఉంటాడు, అసలు ఆ కూర్చోడు. ఇక ఇదిగోండి చెప్పాను కదా ఇలాగ ఉంటుంది అనమాట. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎప్పుడైనా నేను టిఫిన్ అయినప్పుడు మాత్రమే ఇలాగా నేను తెప్పించుకుంటాను. మేము నిన్న నైటే వచ్చాం కాబట్టి ఇంకా తెప్పించుకున్నాను. మేము లేనప్పుడు ఫ్రిడ్జ్ అనేది ఆఫ్ చేసి ఉంచేశారు మా వారు, అంటే ఇంకా ఏం పెట్టం కదా ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి. అది కాక మనం ఎవరూ లేనప్పుడు ఫ్రిడ్జ్ అనేది ఆన్లో ఉండడం మంచిది కాదు, అందుకని కూడా ఆపేశారు. అది పెద్ద ఫ్రిడ్జ్ ఏం కాదు కదలే అని చెప్పి ఇంక ఇవి రెండు ఫ్రిడ్జ్లో ఉన్నాయి అయితే పడేసేస్తున్నాను. ఇక ఈ పాగు పాడైపోయి ఉంటాయి అని చెప్పేసి. ఈ మధ్య సైకిల్ మీద కూర్చోవడానికి ఇష్టపడుతున్నాడు ఇప్పుడు వచ్చినప్పుడు. అంతకుముందు అయితే సైకిల్ మీద అస్సలు కూర్చునేవాడు కాదు, కూర్చోబెట్టినా కూడా. నేను డీమార్ట్లో ఇదైతే తీసుకొచ్చాను కదా, దీని పేరేంటో కూడా నాకు తెలీదు. రెండు నేను తీసుకుని రెండు అత్తయ్యకి ఇచ్చేసాను, దాని మీద ఉంది పేరు. ఇది నాకు ఇప్పుడే యూజ్ చేస్తున్నాను, అసలు ఎలా ఉంటుంది ఏంటో తెలీదు. యూజ్ చేసినాక రివ్యూ ఇస్తాను, ఎవరైనా యూజ్ చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఒక వన్ వీక్ యూజ్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇక్కడ ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. తుడిచేసుకొని ఇంకా మధ్యలో ఒక ప్లేట్ ఉంటుంది కదా, అది కూడా వాష్ చేసేసి మళ్ళీ ఆన్ చేసేసుకుంటే ఇంకా ఏ ఒకటి వస్తూనే ఉంటాయి. ఇంకా మేము ఉన్నాం కాబట్టి ఏదో ఒక వెజిటేబుల్స్ అని ఫ్రూట్స్ అని ఇడ్లీకి వేసుకుంటే ఇడ్లీలని లేదా పెరుగు అని ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా, ఇంకా ఫ్లవర్స్ అని ఒకటి, అందుకని చెప్పి క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు నాకు కొంచెం టైం ఉంది, అందుకే ఫస్ట్ ఇది చేసేసుకుంటున్నాను. లేదంటే మా వారు నాకు చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు కొంచెం టైం ఉంది అంటే నేను కొంచెం ఎర్లీగాను లేచాను. అది కాక పప్పు కాబట్టి తొందరగా అయిపోద్ది. అదే వెజిటేబుల్స్ అనుకోండి కట్ చేసుకోవడానికి మనకు చాలా టైం పట్టిద్ది. అందుకని పప్పు వండే రోజు మాత్రం మనకు చాలా టైం ఉన్నట్టు ఉండిద్ది, నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఇదిగోండి, ఇది వాష్ చేసేసి తర్వాత మళ్ళీ అలా పెట్టాను. ఇది కూడా వాష్ చేసుకుని వచ్చి ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేసేసుకుంటున్నాను. సో ఇక ఇక్కడ నుంచి ఫ్రిడ్జ్ని బీభత్సంగా వాడడం అయితే మొదలవుతుంది. ఇక నా ఫ్రిడ్జ్ వీడియో అయితే పిచ్చ వైరల్ అయిపోయింది. దాని తర్వాత నుంచి అసలు వ్యూసే లేవు. వైరల్ అయిన తర్వాత ఎందుకు అలా అయిద్దో అర్థం కాదు. ఇంక ఇక్కడ నిన్న నాన్న మునగాకుతో పాటు ములక్కాయలు కూడా ఇచ్చారు కదా, ఇంక ఈ ములక్కాయలు ఏం చేస్తున్నానంటే ముందు ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. అంటే ఈరోజు నేను పప్పు వండుకుంటున్నాను కదా, రేపు ఈ ములక్కాయ టమాటా వండుకుందాంలే అని చెప్పి. ఇంకా బయటే ఉంటే మళ్ళీ ఎండిపోతాయి, అప్పుడు బాగోవు. ఇప్పటికే కొంచెం ఎండిపోయినట్టు అని అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకని ముందు కట్ చేసి పెట్టేద్దాం అర్జెంటుగా. ఇక తర్వాత ఏమైందంటే బద్ధకం వచ్చేస్తే నాకు గుర్తుండదు. ఏదైనా కానీ పని చేసుకునేటప్పుడు ఫ్లోలో చేసేయాలి, లేదంటే ఇంకా అస్సలు చేయలేను. అదే కాకుండా టిఫిన్లు అయినా సరే ఇప్పుడే వేసేస్తాను, ఇంక ఇప్పుడే లేదంటే ఇంకేయలేను అనమాట. అలాగా ఇక వెనక చూసారు కదా హవి గారు సైకిల్తో ఎలా ఆడుకుంటా ఉన్నారో. ఇక పక్కన పప్పు విజిల్స్ అయితే వస్తూ ఉన్నాయి, బియ్యం కూడా కడిగేసాను, ఇంకా బియ్యం కూడా ఆన్ చేసేసుకుంటాను. ఇక ఈ పనులన్నీ అయిపోతే హవిని హవికి ఉషులు పోసేసి నేను కూడా రెడీ అయిపోతాను. ఇంకా మా వారు కూడా పూజ చేసుకొని వెళ్ళిపోతారు. ఇదిగోండి ఇంక అన్నీ కూడా కవర్లు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏంటంటే ఎండిపోకుండా ఉంటే రేపు నాకు ఈ కట్టింగ్ టైం కూడా సేవ్ అయిపోతుంది. ఇంకా రేపు టమాటాలు వేసి వండేసుకుంటాను. ఇంకా ఇంట్లో టమాటాలు పచ్చిమిరకాయలు ఏమీ లేవు, అందుకని చెప్పి ఇంకా అవన్నీ కూడా తీసుకొని రమ్మని చెప్పాను. ఇందాక పప్పులో వేసేసాను, ఇంకా అవి సర్దేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు అనేవి ఇలా తొడుములు తీసి పెట్టుకున్నామంటే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అది కాకుండా కవర్లో పెట్టి పెట్టుకుంటే ఫ్రెష్గా కూడా ఉంటాయి. అదే మామూలుగా ఇలా పెట్టేసుకుంటే ఎండిపోయినట్టు అయిపోతాయి తొందరగా. అదే కవర్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి, కా కాడలు తీసుకున్నా కూడా చాలా రోజులు ఉంటాయి. మీకు ఎవరికైనా ఈ టిప్ తెలియకపోతే ఖచ్చితంగా ఫాలో అయ్యి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. హడావిడి ఉంటుందండి పొద్దున్నే, ఎంత హడావిడి ఉంటుందో అసలు, పరుగులు పరుగులుగా ఉంటుంది నాకైతే నిజంగా. ఎంత హడావిడి, టెన్షన్ టెన్షన్గా. ఇక ఇక్కడ చూస్తే ఈ మంచము దారుణంగా ఉంది. ఇంకెక్కడెక్కడే ఉన్నాయి లగేజీలు కూడా సర్దాలి, ఎప్పుడు సర్దుతానో ఏంటో. ఇంకా నేను వచ్చేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తెచ్చుకున్నాను. అంటే ఇంకా అవి కోసం పెట్టడానికి అని చెప్పి ఇడ్లీ రవ్వని, ఇది రాగి ఇడ్లీ రవ్వ, ఇది కూడా ఇవాళ వేస్తాను టిఫిన్కి, చూడాలి ఎలా వస్తుందో ఏంటో నాకు తెలీదు. ఇంక ఇది ఒక లడ్డు లాగా, ఈ క్యాజూస్ ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం తెచ్చుకోలేదు ఈసారి, లగేజ్ చాలా ఉంది అందుకే ఏం తెచ్చుకోలేదు.
కావాలా? చేతులు కడుక్కుంటావా? నాన్న నీకు సిరప్ వేస్తాడంట ఇప్పుడు. నాన్నకు బాక్స్ పెడదామా? హవి పెడదామా?
ఏడుస్తున్నాడు కదా,
ఇది ఎంత? Two point five
syrup వేస్తున్నాడని ఏడుస్తున్నావా? అవునా? అవునంట.
దా.
పది ఇరవై అయిపోయింది.
సాయంత్రం ఎన్నింటికి వస్తానో తెలియదు, ఫస్ట్ రోజు కాబట్టి. సరేనా అమ్మా? సరే,
బాయ్ చెప్పు నానా, నాన్నకి బాయ్ చెప్పు. నాన్న ఆఫీస్కి వెళ్తున్నాడు, బాయ్ చెప్పు. బాయ్ నానా. ఏంటిదమ్మా? నాన్నకు బాయ్ చెప్తావా? అటంటెళ్ళు.
నువ్వు రామాక, తీసుకో.
నువ్వెక్కడికే నువ్వెక్కడికే? బాయ్ నానా. వెళ్ళిపోయాడమ్మా నాన్న. ఆఫీస్కి నాన్న ఏడుస్తే పంపిస్తారు ఎవరైనా? బాయ్ చెప్పాలి కదా, చెప్పావా? చెప్పవా? కిస్ పెట్టమ్మకి. నాకు చాలా నీరసంగా ఉంది, ఎందుకో తెలీదు. అంటే ఇంక అక్కడ రెండు నెలలు అలాగా మా అత్తయ్య వాళ్ళతో అలవాటు అయిపోయింది. ఇక నాకైతే చాలా డల్గా చాలా నీరసంగా ఉంది. ఇంట్లో పని మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఇంకా తెచ్చిన బట్టల వరకు ర్యాక్స్లో సర్దాలి. అవికి నీళ్ళు పోసేసి పడుకుంటే సర్దుతా, లేదంటే నాకు టైర్డ్గా ఉంది, నేను పడుకుంటాను. కానీ ఇవాళ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటాను. ఇక మార్నింగే మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి వంట పని అయిపోయింది. మధ్యాహ్నం వరకు నాకేం పని లేదు. ఇంకా టిఫిన్లకు కూడా నానబోసుకుంటాను, ఇడ్లీకి కానీ. నేను ఇడ్లీ తింటావా? తింటావా? చెప్తూ అది సంగతి. నా మొహమే మీకు అర్థమైపోయింది, నీరసం పార్సల్ అయిపోతుంది. బాయ్ బాయ్, మళ్ళా కలుస్తాను అన్ని సర్దినాక.
మా వారు వెళ్ళిపోయిన కాసేపటికి అవి పడుకున్నాడు ఏడ్చి ఏడ్చి. పడుకున్న తర్వాత ఇంకా నేను లగేజీ సర్దడం స్టార్ట్ చేస్తున్నాను. రెండు ట్రాలీలు లగేజ్ ఉంది, ఇవన్నీ ఎక్కడెక్కడ ముందు పెట్టేస్తాను. మెయిన్గా ఎక్కువ లగేజ్ అంతా హవిదే ఉంది, నాకైతే అంత లగేజ్ ఏం లేదు. మా వారి కూడా అసలు బట్టే లేవు, ఎందుకంటే మా వారు అక్కడ లేరు కదా.
ఈ మధ్య ఏమైపోతుందంటే అసలు ఎక్కువ బట్టలు ఏం కొనుక్కోవట్లేదు నేను. అదివరకైతే చాలా డ్రెస్సులు ఉండేవి, ఇప్పుడు అలా కాదు. ఇక ఏది కొనాలన్నా అబ్బా ఇప్పుడు అవసరమా, హవికి కొందాంలే అట్లా అయిపోయిందనమాట. ఇక ఇప్పుడు ఏంటంటే ఏ పనైనా హవి పడుకున్నప్పుడే చేసుకోవాలి. అంటే ఇప్పుడు టూ మంత్స్ తర్వాత ఇప్పుడే ఇదే మొదటి రోజు కాబట్టి అసలు హవి ఉంటాడా కింద లేదా అనేది కూడా తెలీదు. ప్రస్తుతానికి మార్నింగ్ అయితే పని చేసుకొని ఇచ్చాడు. అలాగే రోజు చేసుకొని ఇస్తాడా అంటే చెప్పలేము, అది కూడా చెప్పలేము. సో ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది పిల్లలతో. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఎలా ఉన్నారనేది మనం అస్సలు గెస్ అస్సలకి గెస్ చేయలేము. అసలు ఆ పిల్లలతోటి మామూలుగా ఉండదు. ఇక అందుకే ఇల్లు కూడా ఎంత చిందరవందరగా ఉండిద్దో ఒక్కొక్కసారి, అంటే చేసుకోవడానికి టైం ఉండదు. అలాగా ఇంకా మనకు అసలు నేను అంతకుముందు ఎలా ఉండేదాన్ని, ఇప్పుడు ఎలా ఉన్నానని కంపేర్ చేసుకున్నా కూడా నాకు నాకే నవ్వు వస్తుంది. నీట్గా రెడీ అవ్వాలి అలా అసలు ఏం అనిపించట్లేదు, అబ్బా రెడీ అవ్వాలా అన్నట్టు ఉందన్నమాట. అదివరకైతే రెడీ అవ్వాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా చాలా హుషారుగా ఉండేది. ఇప్పుడు అమ్మో పిల్లోడిని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది. ఊరికి ఊరికి దగ్గులు వస్తాయి, జలుబులు వస్తాయి. ఇంకా చిన్నపిల్లలు అంటే ఇంతే ఉంటారు. ఇక అందుకే మన కోరికలే మనం చంపేసుకోవాలి అంతే. లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళాలి. ఇదైతే నాకు బాగా అర్థమైంది. ఇంకా ఒక ట్రాలీ సర్దేసుకున్నాను. ఏంటంటే అటు సైడ్ అంతా కొంచెం మంచి బట్టలు, కొత్త బట్టలు ఎక్కువగా యూజ్ చేయని వాటి పెట్టేసుకొని డైలీ వేరీ అంతా ఇటువైపు పెట్టుకుంటాము. డైలీ వేరీ మాత్రం ఈ ర్యాక్లో ఉంటాయి నావి. నాదేంటంటే ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క సైడ్ అనమాట. ఆ లాస్ట్లో ఒక ర్యాకు, ఈ అద్దంలో పైన ఒక ర్యాకు, మధ్యలో ఇక్కడ మధ్యలో ఒక ర్యాక్, అలాగా. అవికి ఒక ర్యాకే ఉంది అంతా కూడాను. మా వారికి పైన రెండు ర్యాక్స్ అనమాట. నాది ఒక్కొక్క వైపు ఒక్కొక్కటి ఉంది. ఇంకా అటు సైడ్ మధ్యలో దానిలో ఏమో మా అత్తయ్య వాళ్ళ బట్టలు ఒక ర్యాక్లో ఉంటాయి, ఎప్పుడైనా వస్తారు కదా దానికోసం మనం అలాగ ఉంచేసాము. ఇంకా పద్దాక మోసుకొని వచ్చే పని లేకుండా. సో ప్రస్తుతానికి ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా సర్దేసుకుంటున్నాను. ఇంకా ఊరు నుండి షాపింగ్ చేసుకొని వచ్చినవి కూడా కవర్లోనే ఉన్నాయి. ఇక అలాగే పెట్టేస్తున్నాను. ఇప్పుడు అంత నీట్గా సర్దే అంత ఓపిక లేదు నాకు. ముందు ఆ లోపల ఎలాగోలా కుక్కేసాం అనుకోండి, తర్వాత నిదానంగా సర్దుకోవచ్చు. బ్యాగులు అనేవి ఖాళీ అయిపోతాయి. ఇంకా ఊరు నుండి వచ్చిన ఇదంతా పోతుంది కదా అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. అవి ఎంతసేపు పడుకుంటాడో కూడా తెలీదు. ఇంకా ఫాస్ట్ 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 ఫాస్ట్గా చేస్తాను. ఏంటంటే ఇంకా బాబు లేచాడంటే మధ్యలో ఆగిపోద్ది. అలా మధ్యలో ఉందనుకోండి నాకు చాలా చిరాకు వస్తుంది. నాకు ఏంటంటే పని అనేది కంప్లీట్ అయిపోవాలి పూర్తిగా. ఎంత అంటే చేస్తాను అలాగ ఓపికగా, ఇంకా బాబు లెగిస్తే అవ్వదు కదా, నాకు ఇంకా చిరాకు వచ్చేసిద్ది అనమాట. అందుకే బాబు లేకముందే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి అని అనుకుంటాను. సో మ్యాక్సిమం ఇల్లంతా క్లీన్గానే అయిపోయింది. ఇంకా అక్కడక్కడ బూజులు పట్టేశాయి. ఈ చిన్ని క్యూట్ అస్తంగంటి మా అమ్మ వాళ్ళది, అప్పుడు జర్నీ అప్పుడు మా దగ్గ నా దగ్గర మర్చిపోయారు, నేను తెచ్చేసుకున్నాను. ఇంక ఇక్కడ అద్దం చూడండి ఎంత మెస్సీగా అయిపోయిందో. ఇక బాబు బట్టలు కూడా జస్ట్ కుక్కేసాను అనమాట, నీట్గా సర్దలేదు. ఇంకొక రోజు ఏ రోజైనా చూసుకొని ప్రశాంతంగా మళ్ళీ అవే పడుకున్నప్పుడు నీట్గా సర్దుతాను. దానిలో తీసేయాల్సిన బట్టలు కూడా చాలానే ఉన్నాయి, చిన్నప్పుడే పట్టనివి కొంచెం పాడైపోయినాయి అలాగా. ఇంక ఇదిగోండి ఇక్కడైతే కొంచెం కొత్త డ్రెస్సులు అవి ఇటు పెట్టుకుంటాను, శారీస్ అవన్నీ కూడా ఇటు ఉంటాయి.
కానీ ఎక్కువగా ఆడవాళ్ళకి ఎక్కువ ర్యాక్స్ కావాలనుకుంటా, ఎవరింట్లోనైనా ఇంతేనేమో. ఏంటంటే శారీస్, డ్రెస్సులు అవి ఇవి ఉంటాయి కదా. ఇంకా మంచం కూడా చూడండి ఎంత నీట్గా చేసుకున్నానో. మంచం మీద ఏమి లేకుండా ఇక్కడ అన్నీ కూడా ర్యాక్స్లో పెట్టేసుకున్నాను, నీట్గా ఉంది. ఇప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ప్రస్తుతానికి ఓన్లీ ములక్కాయలు మాత్రమే ఉన్నాయి. ఇంకా తర్వాత ఏమన్నా పెడతాను. ఇంక ఇడ్లీ రవ్వ అయితే వేస్తానని చెప్పాను కదా, ఇంక ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను ఇడ్లీలకి. చెప్పాను కదా ఫ్లోలోనే అయిపోవాలి, లేదంటే ఇంక మర్చిపోతాను నేను. కాదే ఫస్ట్ టైం కాబట్టి అరకప్పు మినపప్పు, వన్ కప్పు రాగి ఇడ్లీ రవ్వ అయితే వేస్తున్నాను. అసలు ఈ మెజర్మెంట్స్ ఏంటి అనేది కూడా నాకు తెలీదు, నార్మల్ మెజర్మెంట్స్ ప్రకారమే వేస్తున్నాను. రేపు ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా చూడాలి. ఇంకా ఈ ప్రస్తుతానికైతే నానబెట్టేసుకుంటున్నాను. నానబెట్టేసుకొని ఇంకా నాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా ఆకలి వేసేసింది. నేను ఫుడ్ తినేసి అవి కూడా పెట్టేశాను. పప్పే కాబట్టి కొంచెం ఇష్టంగానే తింటాడు. మెయిన్ ఏంటంటే ఈ జర్నీ వల్ల హవి వాటర్ తాగుతున్నాడు, అది మాత్రం మెయిన్ అనమాట. ఇగో ఇక్కడ చూడండి, లేసాడు, లేసిగా నా చుట్టూ తిరుగుతున్నాడు. ఇది నేను ఏమన్నా తినమని ఇచ్చాను అనుకోండి, అవి నాకే ఇస్తాడు. ఇంకా మకానా ఒకటి ఫ్రై చేశాను, అవైనా తింటాడేమో అని చెప్పేసి. ఏంటంటే ఫీడింగ్ అనేది కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఫుడ్ ఏదో ఒకటి చేతిలో ఉందనుకోండి, ఫీడింగ్ అడిగినప్పుడు అవి ఇస్తే ఫీడింగ్ మాంతారేమో అని ఆశ. మీరు మీరు చాలామంది బేబీ మదర్స్ చూస్తున్నారు కాబట్టి ఫీడింగ్ ఎలా న్యాచురల్గా స్టాప్ చేయొచ్చు, అవి రాసుకోండి ఇవి రాసుకోండి లేకపోతే ఆ మెడిసిన్స్ వాడండి అని కాకుండా న్యాచురల్గా ఎలా మాన్పించవచ్చో చెప్పండి.
అగో పిలుస్తున్నాడు చూడు జశ్వంత్.
మీకు ఒక స్పెషల్ చూపిస్తాను.
స్పెషల్ చూపిస్తావా? అదిగో తమ్ముడిని తీసుకెళ్ళి అయితే. వెళ్ళు, వెళ్ళిపో అవి, వెళ్ళిపో అన్నతోటి వెళ్ళిపో. జశ్వంత్ అన్న దగ్గరికి వెళ్ళమ్మా. బాబోవా కూర్చుంటావా అందులో? అన్న కూర్చోబెడుతున్నాడు చైర్లో, కూర్చుంటామ్మా. ఎందుకే?
అవికి నీళ్లు పోసేసాను ఈవినింగ్. ఇంకా ఆడుకున్నాడు కదా ఇందాక జశ్వంత్ తోటి. ఇంక ఇప్పుడు అంటే డాక్టర్ ఏం చెప్పారంటే నైట్ టైం అసలు ఫీడింగే ఇవ్వకుండా పడుకోబెట్టడానికి ట్రై చేయండి, స్టోరీస్ చెప్పండి అది ఇది అని చెప్పారు. ట్రై చేస్తున్నాను. ఇంకా నా దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి, బాబు కోసమని బుక్స్ తీసుకున్నాం కదా, ఇంకా బుక్స్ అయితే తీసుకొని రమ్మంటున్నాను. ఇక అవి తీసుకొని వచ్చి ఇంకా ఆడుకుంటాడా చదువుకుంటాడా ఏదో ఒకటి చూపిస్తూ ఉంటే బొమ్మలైనా చూస్తారు కదా అని చెప్పేసి ఆశ. ఇంకేంటంటే నాకు ఇంకా పనేం లేదు ప్రస్తుతానికి. అప్పటికే టైం ఒక ఎయిట్ థర్టీ అట్లా అయిపోతుంది. నైన్ నైన్ థర్టీకి పడుకోబెట్టేసి రోజు ఒక షెడ్యూల్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. అయితే అది ఫాలో అవుతాడా లేదా చూడాలి ముందు ముందు. ఏంటంటే మనమే ఉన్నప్పుడు ఒక రొటీన్ ఉంటుంది, ఇంట్లో ఇంకొక ఎక్స్ట్రా పర్సన్ వచ్చిన రొటీన్ అనేది చేంజ్ అయిపోతుంది కదా.
పిల్ బా డాగ్ ఏమంటది? డాగ్ బౌ బౌ. క్యాట్ ఏమంటదమ్మా? మియా మియా. బౌ బౌ అంటదా? బౌ బౌ.
ఇంకా మా వారు వస్తూ వస్తూ ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చారు. నేను ఫ్రూట్స్ తీసుకురమ్మని చెప్పాను. రోజు ఫ్రూట్స్ ఏదో ఒకటి పెట్టాలి కదా బాబుకి అని చెప్పి. యాక్చువల్లీ హెమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు కమలాలు, జామ జామకాయలు అలాంటివి ఆకుకూరలు అన్నీ కూడా పెట్టాలంట. దానివల్ల బ్లడ్ అనేది పెరుగుతుంది. అవికి బ్లడ్ అనేది తక్కువగా ఉందని చెప్పారు డాక్టర్స్. కాకపోతే అసలు ఏ ఫ్రూట్స్ తినట్లేదు, బనానా తినట్లేదు, యాపిల్ తినట్లేదు, కమలా తినట్లేదు, దానిమ్మ ఒక్కటే తింటున్నాడు. అది కూడా రోజు కంటిన్యూస్గా పెడితే అది కూడా తినడు. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తాను. ఇంక ఇదిగోండి ఇక్కడ కమలాలు అలాగే దానిమ్మకాయలు అయితే తీసుకొచ్చారు. ఈ కమలాలు అయితే అస్సలకే తినడు నాకు తెలుసు, కానీ ఇంకా ఓకే అని చెప్పేసి తెమ్మని చెప్పాను. ఒక బయటైనా తీసుకుంటాడు. ఇది కూడా రాగి పిండి అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ రోజు ఇడ్లీలు కూడా. ఇంకా నైట్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని షింక్లో అంట్లన్నీ తోమేసుకొని పెట్టుకున్నాను. ఇదేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.